విజయనగరం జిల్లా ఎస్కోట నియోజకవర్గంలో నలభై ఒక వేల నూట నలభై నాలుగు మంది రైతులకు సుమారు ఇరవై ఏడు కోట్ల రూపాయల నిధులు జమ కానున్నాయని ఎస్కోట ఎమ్మెల్యే కోల లలితాకుమారి తెలిపారు. వేపాడ మండల కేంద్రంలో గల స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకి సంబంధించి రెండవ విడత నిధులు పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం కలెక్టర్ రామ్ సుందర్ రెడ్డితో కలిసి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. రైతుల ఖాతాల్లో మూడు వేల నూట ముప్పై ఐదు కోట్ల నిధులు జమ చేస్తున్నామని ఎమ్మెల్యే తెలిపారు. ఇది రైతు శ్రేయస్సు పట్ల కూటమి ప్రభుత్వానికి ఉన్న నిబద్ధతకు నిదర్శనమని తెలిపారు. తులకు అండగా కూటమి ప్రభుత్వం నిలుస్తుందని, ధాన్యం కొనుగోలులో ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నామని తెలిపారు. ఎస్కోట మండలంలో ఎనిమిది వేల తొమ్మిది వందల డెబ్బై మూడు మంది రైతులకు గాను ఐదు పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్ల నిధులు జమ అయ్యాయి.
సేపట్లో మీ అకౌంట్స్ లోకి ఈవినింగ్ కల్లా ఈ అమౌంట్స్ అన్ని కూడా పడతాయి.
ఇబ్బంది లేకుండా ఎప్పటికప్పుడు అప్రమత్తం చేసి శిబిరాలకు.
ఈ వేదిక నుండి మేము దేశంలోని రైతులకు పీఎం కిసాన్ సమ్మాన్.
దానికి ఏం చేయాలో దానికి తెలియదు కదా శరీరానికి కెమికల్స్ అన్నిటికి కూడా. సో దీనివల్ల మనకు చాలా వ్యాధులకు గురవుతున్నాం. ఇప్పుడు మా చైర్మన్ గారు చెప్పినట్టు క్యాన్సర్ నిశ్శబ్దంగా వ్యాపించేస్తుంది. ఈ ఫర్టిలైజర్ ఎక్కువ వాడకం అనేది మొట్టమొదటి స్టార్ట్ అయింది పంజాబ్, హర్యానాలో ఎక్కువ స్టార్ట్ అయింది. మనకంటే పది పదిహేను ఏళ్ళ ముందు స్టార్ట్ అయింది వాళ్ళకు. ఈ రోజు ఏమవుతుంది, పంజాబ్ హర్యానా నుంచి ప్రతిరోజు వచ్చే రైళ్లలో ముప్పై శాతం క్యాన్సర్ పేషెంట్స్ ట్రీట్మెంట్ కోసమే ఢిల్లీకి వస్తున్నారు. వాళ్ళకి దగ్గరలోనే పెద్ద నగరం ఢిల్లీ. మనకు అటువంటి పరిస్థితి రాకూడదు. దాన్ని ముఖ్యమంత్రి గారు చాలా దూరదృష్టితో చూశారు. దాన్ని మనం డైవర్సిఫై కావాలి, మనకు మనంగా అర్థం చేసుకోవాలి. ఎక్కువ వాడడం వల్ల ఎక్కువ దిగుబడి రాదు, ఎక్కువ కెమికల్ ఉన్న పంట వస్తుంది, దానివల్ల మళ్ళీ మన ఆరోగ్యమే దెబ్బతింటుంది. దీనికోసం మనం డైవర్సిఫై కావాల్సిన అవసరం ఉంది. మనం మన రాష్ట్రం మన జిల్లాలో చూసుకుంటే ఎనభై శాతం ఓన్లీ ప్యాడీ పండిస్తున్నాం, మంచిది. కానీ మనకు వచ్చే ఆదాయం ఎంత ప్యాడీ నుంచి, అంటే వరి నుంచి ఎంత ఆదాయం వస్తుంది మనకు?